మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. తండ్రి, ఈరోజు ఈ విధముగా నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈరోజు ప్రభు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని అడుగుతూ ఉన్నాం. దేవా, నీ సన్నిధిలో మేము నాయన మొరపెడుతూ ఉండగా, మా పాపములను ఒప్పుకొనుచుండగా, నీవే నీ పరిశుద్ధమైన రక్తమును మా మీద ప్రోక్షించి కడుగుమని అడుగుతూ ఉన్నాం. నీవు మమ్మల్ని పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. మేము కూర్చున్నా, మేము నడిచినా, మేము పడుకున్నా, అయా మేము ఎక్కడ ఉన్నా నీవు ఎరిగిన దేవుడవు. మా హృదయాలు నీకు తెలుసు తండ్రి. మా నోటి మాటలను బట్టి కావచ్చు, మా చూపులను బట్టి కావచ్చు, మా నడవడికను బట్టి కావచ్చు, మా హృదయంలో తలంచిన చెడు తలంపులను బట్టి నీ నామమునకు అవమానకరముగా జీవించి ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి తండ్రి. ప్రభా, ఇదిగో నీ బిడ్డలు అయా నీ సన్నిధిలో అడుగుతున్నారు. ప్రభా, అడుగు ప్రతి వానికి అనుగ్రహిస్తానన్నావు. ఈరోజు నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి బిడ్డను అయా మీరు దర్శించండి. అయా మరి వారు పడుతున్న సమస్యల నుండి విడుదల, అనారోగ్యము నుండి స్వస్థత, అయా ప్రభు ఆర్థిక ఇబ్బందుల నుండి ప్రభా నీవే లేవనెత్తి అయా నీ బలమును నీ శక్తితో నింపి విడుదలను దయచేసి ప్రభా మనస్సుకు నెమ్మదిని శాంతిని అనుగ్రహించమని అడుగుతున్నాం. ఎంతోమంది బిడ్డలు దూరదేశాల్లో ఉంటున్నారు. ఎంతోమంది ప్రభువా తన చేతుల కష్టార్జిత మీద ఆధారపడి అయా ఇదిగో నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు. ఉద్యోగాలు చేస్తున్నవారు ఉన్నారు, వ్యాపారాలు చేస్తున్నవారు ఉన్నారు. ఇలాగూ ప్రభువా ఇదిగో నేల పంటల మీద ఆధారపడి అయా వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. గర్భఫలము లేక అయా ఎన్నో అవమానాలు పడుతూ అయా నీ బహుమానము కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి నీ బహుమానమును అందించమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధిలో హృదయపూర్వకంగా అయా మరి వారి జీవితాలను మీ చేతులకు అప్పచెపుతున్నారో, వారి జీవితంలో ఏదైతే అద్భుతం జరగాలని చూస్తున్నారో ఇప్పుడే నీ కృప ద్వారా జరిగించుమని, ఇచ్చి నీ ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకునమని, అయా నీ బిడ్డలను నీ సాక్షులుగా నిలవబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.